నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో వివిధ ఫంక్షన్లలో రాత్రిళ్ళు డీజేలు, దాండియాలు, డాన్సులతో నిద్రాభంగం కలిగిస్తూ స్థానిక ప్రజలకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని, ఇలాంటివి ప్రోత్సహించవద్దని కోర్టు నుండి ఆర్డర్ తెచ్చామని, నియమ నిబంధనలకి లోబడి దసరా దాండియా వేడుకలు ఆయా గార్డెన్లో నిర్వహించాలని మాజీ కంటోన్మెంట్ వైస్ ప్రెసిడెంట్ బీజేపీ నాయకుడు సదాకేశవరెడ్డి నిర్వాహకులకు, పోలీసులకు సూచించారు. ఇటీవలే నగర పోలీస్ కమిషనర్ ఆనంద్ డీజేల నిషేధంపై ఆర్డర్ జారీ చేసినప్పటికీ కొందరు దసరా వేడుకల పేరిట, దాండియా వేడుకల పేరిట లేట్ అవర్స్లో వారు జరుపుతున్నారని, తద్వారా స్థానిక ప్రజలు నిద్రాభంగం అవుతుందని, దీంతో పాటు గుండె జబ్బులు ఉన్నవారు, వృద్ధాప్యం ఉన్నవారు, గర్భిణీ స్త్రీలకు ఎంతో ఇబ్బందికరంగా మారుతుందని, నిబంధన ప్రకారం సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల లోపే వేడుకలు ముగించాలని, 10 గంటల తర్వాత తెల్లవారుజామున 6 వరకు కొన్ని చోట్ల నిర్వహిస్తున్నారని, అలాంటి వారిపై తగిన చర్యలు తీసుకొని కొనసాగకుండా చూడాలని పోలీసులకు, ముఖ్యంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో క్లాసిక్ గార్డెన్, హాకీ స్టేడియం తదితర ఫంక్షన్లలో ఉన్నాయని, వీటి వల్ల స్థానిక ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, స్థానిక పోలీసులు జోక్యం చేసుకుని నిబంధనలను పాటించే విధంగా నిర్వాహకులకు ఆంక్షలు సూచించారు.
వార్త చెప్పడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి దాండియా పేరిట ఇక్కడ చాలామంది వ్యాపారాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ చెప్పడమేమో తెలుగు పండుగ, తెలుగుల పండుగ సెంటిమెంట్ వాడుతూ, మరి ఇది నవరాత్రులు, అమ్మవారి పండుగ చేస్తున్నాం, అది చేస్తున్నాం, పూజలు చేస్తున్నాం అని చెప్తూ ఇక్కడ వాళ్ళు కమర్షియల్ యాక్టివిటీస్ గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఇక్కడ క్యాంటులో ఉన్న ప్రజలకందరికీ ఎవరికి కూడా నిద్ర లేకుండా రాత్రి ఒంటి జరిగింది. ఎలాంటి ర్యాలీస్ కానీ ఏది కానీ డీజేలు అనుమతించము అని చెప్పి ఒకటి పాస్ చేయడం జరిగింది. నేను సిటీ కమిషనర్ గారికి, ఎందుకంటే ఈ యొక్క దాండియాది ఇవి కూడా మర్చిపోయినట్టు బహుశా ఆయనకు కోడ్ ద్వారా నేను ఆయనకు కూడా గుర్తు చేయడం జరుగుతుంది. దయచేసి ఎలాంటి డీజేలు కూడా పెట్టొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో.